హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా రోజుల తర్వాత వీడియో తీశాను. కుదరట్లేదు, టైం ఉండట్లేదు. పాపని చూసుకోవడం వల్ల అటు ఇటు తిరగడం, ఏ వీడియో తీయాలి, ఏ కాన్సెప్ట్తో వీడియో తీయాలని తీయట్లేదు. అది ఇవాళ ఏంటంటే మేము ఈరోజు సీతాఫలకాయలకు వచ్చినాము. చెట్లకి చాలానే ఉన్నాయి సీతాఫలకాయలు ఉన్నాయి, కానీ అవి ఇంకా కళ్ళు తెరవలేదు. అవి కళ్ళు తెరవచ్చు, పండ్లు పండుతాయి కావచ్చు అని వెళ్ళాము, చూసాము. కానీ అవి ఇంకా కళ్ళు తెరవలేదు. బయట అమ్ముతున్నారు కదా, ఉండవచ్చు బాగానే కళ్ళు తెరిచి అనుకున్నాము. కానీ అవి అయితే కళ్ళు తెరవలేదు. అవి కళ్ళు తెరిసేది ఉంటే చెట్లకి అవన్నీ ఉండకపోతుండే, ఎవరు ఉంచకపోదురు. మేకలకు కాయడానికి వచ్చిన వాళ్ళు, అటు తిరిగే వాళ్ళే తీసుకెళ్ళేవారు. ఇవన్నీ ఉన్నాయి ఏందబ్బా అనుకున్నప్పటికీ ఎవరు వాటి కోసం అయితే ఇంకెవరు రాలేదు. అందుకే అవి ఆ చెట్లకు అలా ఉండిపోయాయి. మేము అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు అందరూ కోసుకొని వెళ్ళిపోయిన తర్వాత వచ్చాము. అందుకే ఈసారి ముందే వెళ్దామని వచ్చాము. కానీ ఇక్కడ అవి ఇంకా కళ్ళే తెరవలేదు. సంచి అయితే ఖాళీగా ఉంది. చూస్తున్నా అటు ఇటు ఏమైనా కళ్ళు తెరిచిన ఏమైనా ఉంటాయి కావచ్చు అనుకున్నాం, కానీ లేవు. చెట్లు మొత్తం కాయలే ఉన్నాయి, అవి ఇంకా పండుకు రాలేదు. కానీ రోడ్ పైన మాత్రం అమ్ముతున్నారు. సిడి అనుకున్నాను, కానీ సిడి కాదు, మన లోకల్ అవి. ఇక్కడైతే కళ్ళు తెరిచినవి లేవు. పోయినసారి కూడా వచ్చినాం, కానీ చిన్న చిన్న కాయలు, ఆ చిన్న చిన్న కాయలైనా తీసుకెళ్ళాం. పండినవి చాలా బాగున్నాయి. ఇది ఇక్కడ చూసారా ఈ చెట్టు, ఇది కాయలు ఈ సీజన్లో మాత్రమే కాస్తాయి అవి. అవి ఇప్పుడు దొరగాయలు, మా లాంగ్వేజ్లో అవిటిని దొరగాయలు అంటారు. అవి పండినవి రెండు పండితే నేను ఒకటి మా ఆయన ఒకటి తిన్నాం. చాలా తీయగా ఉంటాయి. వాటి ముండ్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ముండ్లు. ఆ ముళ్ళు వస్తే ఆ ముళ్ళుతోనే ఆ ముళ్ళునే తీయాల్సి వస్తుంది, అలా ఉన్నాయి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే బతుకమ్మ పువ్వులకు వెళ్ళినప్పుడు చెట్లకు చాలా పండేవి, ఇవి చాలా ఉండేవి చెట్లు. పండ్లు అయితే చాలా ఉండేవి, కింద రాలిపోయేవి. తీయగా ఉంటాయి అవి పండ్లు. అవి ఏం పండ్లు మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా చూసారా ఆ పండ్లని? చాలా బాగుంటాయి. ఆ చెట్టు చుట్టూ తిరిగా పండ్లు ఏమైనా ఉంటాయేమో తిందామని, కానీ లేవు. రెండే పండ్లు దొరికినాయి, రెండు తినేసాము.
అదిగో హెల్మెట్ గొడుగు అక్కడ పెట్టేసి వెళ్ళారు ఇద్దరు ఎక్కడికో. చూసారా తంగేడు పువ్వు ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు ఎంత చాలా బాగా కనబడుతుంది తంగేడు పువ్వు. కానీ ఇంకో ఒక 1 వీక్ తర్వాత మాత్రం అసలు పువ్వే కనబడదు ఇంకొక 1 వీక్ తర్వాత. అదిగో చూడండి, వాళ్ళిద్దరు మాత్రం గొడుగు పట్టుకొని వెళ్తున్నారు. వాళ్ళకి ఎండ కొడుతుందంట, వెళ్తున్నారు. నన్ను ఒక్కదాన్ని వెనకాల ఇడిచిపెట్టి పోతున్నారు. మేము చాలా లోపలికి ఏం వెళ్ళలేదు, పెద్ద అడవి ఏం కాదు, హైవే పక్కకు అలా కొన్ని చెట్లు ఉంటాయి, అక్కడికి వెళ్ళాము. అదిగో మా బండి అయితే అక్కడ పెట్టేసి వెళ్ళాము. వాళ్ళ వెనకాల నుండి అయితే చిన్న కుందేలు వెళ్ళింది. ఫస్ట్ నేను ఉడతా అనుకున్నా, కానీ చెవులను చూసి గుర్తుపట్టాను కుందేలని. బాగుంది చిన్న కుందేలు. మా పాప అయితే ఆ కాయలను చూసి వాటినే చూపించింది కావాలని. రెండు కోసిచ్చాము, రెండు చేతులు పట్టుకొని ఉంది. ఇవ్వు బ్యాగులో పెడతా అంటే ఇవ్వలేదు.
గోపాల బాలుడమ్మ నా చందమామ.
మేమైతే అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట బెల్లని గట్టిగా కొట్టండి. బాయ్ బాయ్ అందరికీ. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుంటాం. బాయ్.